అల్లూరి జిల్లా చింతూరు ఏజెన్సీలో 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు సీలేరు నది పొంగి పొర్లుతుంది. భారీగా వరద నీరు వస్తుండటంతో అధికారులు అప్రమత్తమయ్యారు. 7 గేట్లను ఓపెన్ చేసి 1,11,000 క్యూసెక్కుల నీటిని అధికారులు దిగువకు విడుదల చేస్తున్నారు. సీలేరు నది ఉధృతంగా ప్రవహిస్తుండటంతో శబరి నదికి వరద నీరు పోటెత్తుతుంది. వరద ఉధృతి ఎక్కువగా ఉండడంతో చింతూరు ఏజెన్సీలోని ముంపు మండలాల ప్రజలకు అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. చింతూరు మోతుగూడెం ప్రధాన రహదారిపై వరద నీరు ప్రవహిస్తుండటంతో వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అల్లూరి జిల్లాలో భారీ వర్షాలకు రంపచోడవరం మండలం భూపతిపాలెం రిజర్వాయర్కు వరద నీరు భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. వరద ఉధృతి ఎక్కువగా ఉండడంతో రిజర్వాయర్ 4 గేట్లు ఎత్తి 1200 క్యూసెక్ల నీటిని అధికారులు దిగువకు విడుదల చేస్తున్నారు. వరద ప్రవాహంతో రంపచోడవరం దగ్గర ఉన్న కాజ్వే మునిగిపోవడంతో 10 గ్రామాలకు పైగా రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. వరద ఉధృతి ఎక్కువగా ఉండడంతో రంప కాజ్వే దగ్గర ప్రజలు వాగు దగ్గరకు వెళ్లకుండా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు.